ఇక కొంచెం పెద్దగా ఉన్నాయి ఇదైతే. చేపలే వల్ల అసలు అయింది. ఇక ఏనో ఒకటి, ఏనో ఒకటి, ఏనో ఒకటి పడ్డాయి. ఇట్లయితే కష్టం కులానికి మంచుడు. ఇది రెండో చేప. నేను గాలిదారం రాకపోతే ఖచ్చితంగా వాడు మనిషికి 60-70 కిలోలు వాడు. నిన్న గాలిదారం వచ్చేసరికి మొత్తం రివర్స్ అయిపోయింది. కొంతమంది అయితే ఓలలు కూడా చక్కగా వేయలే భయపడి. ఇక ఒక్కొక్కరికి 50-60 పీసులు పడితే 50-60 కూడా సరిపోవు. మినిమం ఒక్కొక్కరు కింటన్ పట్టుకొచ్చారంటే ఒక్క దెబ్బకు ఒక్కటే రోజులో ఆ కులం మొత్తానికి వెళ్ళు. కానీ కష్టం. ఒకటి, రెండు, మూడు, నాలుగు పీసులే పడ్డాయి. ఇక్కడి నుంచి వల మొత్తం కంపల పడ్డాయి. ఇంకా చిన్న పాత వాళ్ళు వెళ్తాను బయటికి. నీళ్ళు బగ్గ తగ్గినాయి. ఇంకా బగ్గ తగ్గేసరికి కంప మొత్తం పైకి తేలింది. పాత పాత వలలు ఇవన్నీ, పాత వలలు ఇవన్నీ ఉన్నాయండి. అని బయటికి వెళ్తాను. కంప మీద పడితే కోసేసుడేనా. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇట్లా అయింది. వలలు వేసినాం, గాలివారం వేసింది, వలలు మొత్తం చుట్టుకపోయినాయి. ఈసారి అట్లా అయింది. చూడాలి మరి ఏ పాట వెళ్తే కులానికి. ఒక్కొక్కరు అయితే చేపలు కూడా అయిపోయింది. వచ్చి అర్ధ గంట అయితే నీళ్ళకు చేపలు కూడా అయిపోయింది. అంత ఘోరంగా పడ్డాయి చేప. ఇది 8 ఏళ్ళ సైజు మొత్తం, ఇంత చిన్నగా పడతాయి ఇక. మొన్నటిసారే ఓ 9 ఏళ్ళ మొత్తం కంపలు పడి ఎడికడి చినిగిపోయింది. అది వేయలే ఇక. ఓయ్. మన వంతు అయితే ఒక 60-70 కిలోలు పట్టుకోపోవాలి చాలు.
కంప కొంచెం ఎక్కువ ఎక్కువ తేలింది, ఇంత తేలుతా అనుకోలే. తోకంచి తీస్తేనే బెటర్. అబ్బో. ఆల్రెడీ కులపోలు అందరూ వచ్చిర్రు సంచులు పట్టుకొని. వాళ్ళకు కూడా డౌట్ రావచ్చు ఆల్రెడీ. లాస్ట్ ఇయర్ గాలివారం ఇట్లా వచ్చింది, ఈసారి గాలివారం ఇట్లా వచ్చింది, చేపలు దొరికాయని వాళ్ళకు కూడా డౌట్ రావచ్చు. కానీ వచ్చిర్రు, కాంట బాట్లు అన్నీ పట్టుకొని వచ్చిర్రు పొద్దున్నే. వెళ్ళింది మొత్తం తాడు పెట్టుకోపోయింది ఫ్రెండ్స్. ఈ నుంచి ఆడదాకా ఇగో. ఇగో కొంచెం పెద్దగా ఉన్నది అయితే. ఇంకో పెద్ద రవ్వు చనిపోయింది. ఇగో నేను వదిలేయంగానే చేపలు చూడలే, గాలివారానికి భయపడి గడ్డకెక్కిన. అయితే ఎత్త అంటే పడ్డట్టున్నది పాటు ఈ కంప తట్టుకునేది కింద కంప తట్టుకొని చచ్చిపోయింది శ్వాస ఆడక. ఇగో ఉంటాయి 3 కిలోలు ఉంటాయి కావచ్చు.